హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సింపుల్ నెక్లెస్ సెట్ తీసుకొచ్చానండి. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఆసమ్ అండి, చాలా బాగుంది. ఇలాగే వచ్చాయి ఇయర్ రింగ్స్ కూడా, స్క్రూ ప్యాటర్న్ అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 800 ప్లస్ షిప్పింగ్ అండి, 800 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 800 ప్లస్ షిప్పింగ్, 800 plus shipping. చాలా బాగుందండి నెక్లెస్ ఫినిషింగు. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. చూసారు కదా, కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 800 plus shipping. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.